చాలా మంచి ఐటమ్ ఉన్నాయండి. Super quality, super variety. Rate కూడా చాలా offer rate, bumper offer rate, no extra GST, cut to cut rate ఉన్నాయి చూడండి. Pure catalogue item, designer boutique variety ఉన్నాయి. దీని తర్వాత చూడవచ్చు, సాఫ్ట్ క్వాలిటీలో మనకి క్రషింగ్ వచ్చింది. మొత్తం ఇది డైమండ్ స్టోన్ వచ్చింది చూడండి. సెట్ వస్తుంది, అన్ని ఇట్లా డబల్ షేడ్ వస్తుంది చూడండి. మీకు సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. 289, 289 offer item. 6 piece set వచ్చేసి రేట్ కూడా ఇది మనకి offer price, just offer set only to only 225, 225 రూపాయలు. 8 కలర్ సెట్ ఉన్నాయి. ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి. రేట్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ చూడండి, పెన్సిల్ బార్డర్ వస్తుంది, చిన్న పెన్సిల్ బార్డర్ వస్తుంది. చిన్న చూడండి, పల్లోకి ఇట్లా హెవీ టాజల్స్ వచ్చింది. ప్లస్ పల్లోకి ఇట్లా పైట కొంగు బార్డర్ కూడా వచ్చింది. ప్యూర్ కంచి స్టైల్ పైట కొంగు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, కలర్ రేంజ్ చూడండి, సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. అండ్ శారీస్ లుక్ చూడండి, అన్ని క్యాటలాగ్ వెరైటీస్ ఇవి.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం వెరైటీ స్టోర్ దగ్గర అయితే ఉన్నామండి. దీవాళీ ఆఫర్స్లో ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5000 రూపీస్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
ఫస్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, మన షాప్లో ఈరోజు మీకు తీసుకొచ్చేసిన చాలా బంపర్ ఐటమ్, ప్యూర్ 4 గ్రామ్స్ పట్టు శారీస్ జస్ట్ ఫర్ ఆఫర్ రేట్లో తీసుకొచ్చిన చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు శారీ చూడండి, మిక్సింగ్ ఐటమ్స్ ఇవి. ఇది పల్లో, ఇట్లా పల్లో వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి డిజైన్, ఇట్లా ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది చూడండి. ప్యూర్ ఫ్యాన్సీ షైనింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ప్యూర్ పట్టు కాన్సెప్ట్ వెరైటీ, లాస్ట్ దాకా వీవింగ్ వచ్చింది చూడండి. మళ్ళీ దీని బ్లౌజ్ ఎక్కడ, బ్లౌజ్ పల్లో దగ్గరే ఉంటుంది అండి. ఇది చూడండి మీకు, ఇది పల్లో, ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ఈ ఐటెంలో మీకు 10 పీస్ బండల్ వస్తుంది, 10 పీస్ బండల్ వస్తుంది చూడండి. చాలా సూపర్ వెరైటీ ఉన్నాయి, అన్ని మిక్సింగ్ డిజైన్స్ వస్తుంది అండి. కలర్కి ఒక్కొక్క పీస్ వచ్చి 10 పీస్ ఇట్లా బండల్ వస్తుంది. చాలా shocking price, only to only 399 rupees, 399 రూపాయలు పడుతుంది అండి. ఇట్లా 10 పీస్ బండల్ తీసుకోవాలి. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయి చూడండి. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ఈకోజరీ డాబీ శారీస్. ఈరోజు అంతా fancy fancy latest varieties, latest design వచ్చింది చూడండి. ఈకో జరీ మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, కానీ దాంట్లో మేము తీసుకొచ్చిన దాంట్లో చీకు colour combination, special Kalamkari design. ఇది పల్లోకి చూడండి, ఇట్లా ఎలిఫెంట్ అండ్ పికాక్ డిజైన్ పైట కొంగు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మీకు చూడవచ్చు, ఇట్లా zari lines, pure weaving zari lines అండి. ఇది ప్రింటింగ్ ఏం కాదు. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. Elephant design and peacock design. కింద చూడండి మొత్తం డోబీ బార్డర్, స్కర్ట్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ వస్తుంది.
ఇది లాస్ట్లో మీకు బ్లౌజ్ వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. ఈ ఐటెంలో మీకు కలర్స్ ఎట్లా వస్తుంది అంటే శారీ కలర్ సేమ్ ఉంటుంది. సేమ్ కలర్ శారీ వచ్చి దాంట్లో మనకి border colour change, print colour change and pallu blouse colour change వస్తుంది చూడండి. టోటల్ ఇది 6 కలర్ సెట్ వచ్చింది. Pink, violet, mustard yellow, green, blue, red. Cost వచ్చేసి ఇది 269 రూపీస్, 269 రూపాయలు. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి మన షాప్లో అప్సరా సిల్క్ శారీస్. చాలా hot cake trending item ఉన్నాయి చూడండి. ఇది ప్యూర్ క్రషింగ్ ఐటమ్ చూడొచ్చు. సాఫ్ట్ క్వాలిటీలో మనకి క్రషింగ్ వచ్చింది. మొత్తం ఇది డైమండ్ స్టోన్ వచ్చింది చూడండి. మొత్తం కట్టు ఇది పట్టా లేస్ వచ్చింది. పట్టా లేస్లో మనకి మొత్తం డైమండ్ స్టోన్ వచ్చింది. బనారసి పట్టా లేస్ ఆల్ ఓవర్ శారీ. చాలా soft quality, falling material, latest concept item చూడండి. లాస్ట్లో మనకి బార్డర్ కాంబినేషన్లో బనారసి లైన్స్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇట్లా బనారసి లైన్స్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో కూడా 6 కలర్ సెట్ ఉన్నాయి. అద్రిపోయి కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీంట్లో కలర్ రేంజ్ చూడండి, మీకు చాలా సూపర్ కలర్ రేంజ్ చూసుకోండి. ఇలాంటి కలర్స్ వస్తుంది అన్నీ. ఇవి మొత్తం మీకు ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ చూడండి. చూస్తున్న కలర్స్ చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇది మనకి 399 రూపీస్ ఆఫర్ రేట్ ఉన్నాయి, 399 రూపీస్. దీని తర్వాత నెక్స్ట్ వెరైటీ చూపిస్తా చూడండి మీకు చాందినీ శారీస్. ఇది pure computerise printing, heavy georgette, micro georgette sarees. ఇది ఇట్లా వస్తుంది చూడండి. ఫాలింగ్ మెటీరియల్ చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇది పళ్ళు, ఇది ఆల్ ఓవర్ శారీ చూడొచ్చు. ఇట్లా మొత్తం ఇది డబల్ ప్రింటింగ్ వస్తుంది చూడండి. ఇది ఫ్లవర్ ప్రింట్ అయింది, దాని మీద మనకి ఇట్లా కంప్యూటర్ ప్రింటింగ్ వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ వస్తుంది. చాలా soft quality, pure Chandini sarees, all over saree వస్తుంది. ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్ కంప్లీట్ 6 మీటర్ పైన ఉంటుంది అండి. మన దగ్గర ఏమైనా శారీ తీసుకోండి, మీకు లెంత్ ప్రాబ్లం ఉండదు, కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే ఇది Madina మార్కెట్లో చాలా శారీస్లో కూడా లెంత్లో మోసం చేస్తారు. కానీ మన పాత షాప్ వెరైటీ స్టోర్, మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే 100 వీడియోస్ వస్తుంది, ఒక్క దాంట్లో కూడా నెగటివ్ కమెంట్ ఉండదు అండి. So length wise, model wise genuine item ఉంటుంది. ఇది Chandini sarees 4 piece mini set, only rate వచ్చేసి 285 రూపీస్, 285 రూపాయలు. దాని తర్వాత మీకు తీసుకొచ్చిన అండి ఇప్పుడు చాలా trending item Sitara Swarovski border mango డిజైన్లో తీసుకొచ్చిన చూడండి. డబల్ షేడ్లో ఇట్లా వస్తుంది చూడండి. మొత్తం కట్ వర్క్ సీపల్లో డిజైన్ చూడండి. క్వాలిటీ చూడండి ఎంత మంచి షైనింగ్ ఉన్నాయి. మొత్తం shining soft quality cloth, double shade వచ్చింది మీకు చూడండి. ఇట్లా బార్డర్ వస్తుంది, స్టోన్ బార్డర్ వస్తుంది, ఇట్లా స్టోన్ బార్డర్ వస్తుంది చూడండి. మొత్తం శారీ ఇట్లా స్టోన్ బార్డర్ వస్తుంది.
ఇది లాస్ట్లో మనకి బ్లౌజ్ సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది చాలా unique colour range, 6 piece set వస్తుంది మనకి. దీంట్లో కలర్ రేంజ్ చూడండి, pure light weight and soft shining cloth ఉన్నాయి చూడండి, షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. మొత్తం 6 పీస్ సెట్ వస్తుంది. అన్ని ఇట్లా డబల్ షేడ్ వస్తుంది చూడండి. మీకు సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఇది 449 రూపీస్. కలర్ రేంజ్ చూడండి, అద్రిపోయి కలర్ రేంజ్ ఉన్నాయి. మొత్తం light and dark matching, 449 rupees. Next item ఉన్నాయి చూడండి, ఆరెంజ్ క్యాండీ శారీస్. ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ప్యూర్ విస్కోస్ జార్జెట్ వస్తుంది. ఇది బుటిక్ వెరైటీ డిజైనర్ ఐటమ్ ఇట్లా వస్తుంది చూడండి. ఇది పళ్ళు, ఇలా పళ్ళు వచ్చింది. ఇది ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది చూడండి. చాలా soft quality, heavy quality, branded item ఉన్నాయండి. ఇది బ్రాండెడ్ స్టాక్. ఇట్లా ఆల్ ఓవర్ శారీ చూడండి, జరీ లైన్స్ ఇది వీవింగ్ ఉన్నాయి మొత్తం. పైన మీకు చిన్న బార్డర్ వస్తుంది, కింద మీకు డిజైనర్ పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. మధ్యలో మధ్యలో మీకు లీవ్ డిజైన్ కూడా వస్తుంది. ఇది లీవ్ డిజైన్స్ ప్రింట్ వచ్చింది, వీవింగ్ కాదు. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. లాస్ట్లో చూడండి, ఇది చిన్న చిన్న బీట్స్ ప్రింట్తో మనకి బ్లౌజ్ వస్తుంది అండి. చాలా హెవీ క్వాలిటీ. ఇది 6 పీస్ సెట్ వస్తుంది. బాక్స్ ఐటమ్ ఉన్నాయి. ఇది కలర్ రేంజ్ మొత్తం రన్నింగ్ కలర్స్ ఉంటుంది చూడండి. 6 పీస్ సెట్ వచ్చేసి రేట్ కూడా ఇది మనకి offer price, just offer 549 rupees, 549 రూపాయలు పడుతుంది. దీని తర్వాత ఇంకా ఒకటి మీకు బంపర్ ఆఫర్ ఐటమ్ చూపిస్తా. సిల్వర్ పట్టు, డైలీ యూస్ శారీ రేట్లో పట్టు ఐటమ్, చాలా సూపర్ వెరైటీ ఉన్నాయండి. Hot cake, fast moving item, fast selling item ఇది. ఇది పల్లో, పల్లోకి చూడండి ఇట్లా టాజల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇది పల్లోకి టాజల్స్ ప్లస్ ఇట్లా కాంట్రాస్ట్ డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా వీవింగ్, సిల్వర్ వీవింగ్ డిజైన్ వస్తుంది చూడొచ్చు. ఇట్లా white spread silver weaving design వస్తుంది. కింద మీకు చూడండి designer Kanchi style silver border వచ్చింది. ఆల్ ఓవర్ శారీ. ఇది మాకి 1 మీటర్ ర్యాప్ పోతుంది. 1 మీటర్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎల్లో శారీకి గ్రీన్ బ్లౌజ్ వచ్చింది చూడండి. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, బ్లౌజ్కి కూడా. ఈ ఐటెంలో మనకి pastel colour chart 6 piece set వస్తుంది. 6 piece pastel colour chart set వస్తుంది అండి. Light colour, super colour matching ఉన్నాయి. రేట్ కూడా జస్ట్ ఫర్ 289 రూపీస్, 289, 289. Offer item, offer పైన ఆఫర్. ఇంకా ఒకటి ఐటమ్ ఉన్నాయి చూడండి. ఇది చందేరి కోటా శారీస్, పట్టు బార్డర్ వస్తుంది చూడండి. పట్టు border, pure light weight cloth. ఇది అయితే చాలా సూపర్ ఐటమ్, చాలా తక్కువ రేట్లో, ప్యూర్ లైట్ వెయిట్. ఎంత రిచ్ బార్డర్ ఉన్నాయి చూడండి. ఇది పల్లోకి చూడండి, ఇట్లా ఏమంటారు పైట కొంగుకి ఇట్లా బార్డర్ షార్ట్ పల్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా లైట్ వెయిట్ టిష్యూ క్లాత్ వస్తుంది, చెక్స్ వస్తుంది. బార్డర్ చూడండి ఎంత గ్రాండ్ బార్డర్ ఉంది, మీరు చూడొచ్చు ఎంత గ్రాండ్ బార్డర్ ఉన్నాయి. All over sari, all over sari ఇట్లా డిజైన్ వస్తుంది చూడండి. లాస్ట్లో మళ్ళీ బార్డర్ కలర్లో మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ ఐటమ్ మనకి ఇట్లా వస్తుంది చూడండి. మినీ సెట్ రేట్ చెప్పినా అనుకో మీరు షాక్ అయిపోవాలి, అలాంటి రేటు ఉన్నాయి. ఎంత పెద్ద బార్డర్, ఎంత మంచి ఐటమ్, జస్ట్ ఫర్ మీకు, only for only. First of all మనం కలర్స్ చూద్దాం. 4 కలర్స్, అన్నిటికీ పెద్ద పెద్ద బార్డర్ వచ్చి చూడండి, సేమ్ యాజ్ it is వస్తుంది. మిక్సింగ్ ఐటమ్ కాదు, మొత్తం pure set wise item. Mini set only to only 225, 225 రూపాయలు. అవునా అండి, ఓన్లీ 225 రూపాయలు. ఈ ఐటమ్ మీకు ఈ రేటులో డైలీ యూస్ శారీస్ కూడా రాదు. నేను ఆ రేట్లో మీకు ఫ్యాన్సీ ఐటమ్ జస్ట్ 225కి ఇచ్చేస్తున్నా. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఒకటి మీకు క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తా. ఇది ఉన్నాయి చూడండి, చాలా hot cake variety, soft quality, branded catalogue item ఉంది చూడండి. ఇది ఉన్నాయి రంభా సిల్క్ బాక్స్ ఐటమ్ వచ్చింది, చాలా super variety, boutique item, designer piece. ఇగో మీకు పట్టులో తక్కువలో తక్కువ కావాలే ఉన్నాయి, ఫ్యాన్సీలో ఇట్లా డైలీ సింథటిక్ టైప్లో హెవీ క్వాలిటీ కావాలే ఉన్నాయి, మొత్తం వెరైటీస్ ఉంటుంది. ఇది పల్లో చూడండి, పల్లోకి ఇట్లా డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి ఇట్లా వస్తుంది చూడండి, ఇట్లా ఆల్ ఓవర్ చూడండి, ఇది లాస్ట్ దాకా ఇట్లా వస్తుంది. ఇది మనకి 2 సైడ్ పట్టు బార్డర్ వచ్చింది చూడండి. క్వాలిటీ అనేది కూడా చాలా ఫ్యాన్సీ క్వాలిటీ ఉన్నాయి. దీని బ్లౌజ్ ఎట్లా అంటే దీని బ్లౌజ్ సపరేట్ వచ్చింది. ఇది శారీ ఉన్నాయి కదా, దీనిపైన ఇది బ్లౌజ్ చూడండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి టోటల్ 8 కలర్స్. కలర్ రేంజ్ చూడండి, మొత్తం క్లాసీ ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. Rambha silk sarees 8 colour set ఉన్నాయి. ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి. రేట్ వచ్చేసి 449 రూపీస్, 449 రూపాయలు పడుతుంది అండి. 8 పీస్ సెట్ తీసుకోవాలి. ఇది full flash selling item, butterfly sarees, pencil border butterfly sarees. చాలా చిన్న బార్డర్ వచ్చి బటర్ఫ్లై డిజైన్స్ వస్తాయి దాంట్లో. ఫుల్ ఫ్లాష్ సేలింగ్ అవుతున్నాయి, ఫుల్ రన్నింగ్ అవుతున్నాయి. ఇట్లా వస్తుంది చూడండి. పల్లోకి 2 పెద్ద పెద్ద బటర్ఫ్లైస్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, పెన్సిల్ బార్డర్ వస్తుంది, చిన్న పెన్సిల్ బార్డర్ వస్తుంది, చిన్న చిన్న బటర్ఫ్లై కట్ వర్క్ డిజైన్ వస్తుంది మొత్తం శారీలో చూడండి. మొత్తం శారీ ఆల్ ఓవర్ మీకు ఇట్లా డిజైన్ వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. ఇది లాస్ట్లో చూడండి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, సేమ్ శారీ లెక్కనే బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఈ ఐటెంలో మనకి 6 పీస్ సెట్ వస్తుంది, 6 పీస్ సెట్ వస్తుంది అండి.
కలర్ రేంజ్ చూడండి, చాలా సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. పార్టీ వేర్ డార్క్ కలర్స్ ఉన్నాయి, చూసుకోండి కలర్స్. 6 పీస్ సెట్ వస్తుంది. ఇది రేట్ వచ్చేసి మనకి 380 రూపాయలు, 380 రూపీస్. దీని తర్వాత ఇంకా ఒకటి హాట్ కేక్ వెరైటీ, ఇది ఉన్నాయి జీవికా సిల్క్, ఇలా వస్తుంది చూడండి. ఇది కూడా ప్యూర్ డిజైనర్ ఐటమ్, ఎంత ఫ్యాన్సీ లుక్ ఐటమ్ ఉన్నాయి చూడండి. జీవికా సిల్క్ శారీస్ హెవీ టాజల్స్ వచ్చింది పల్లోకి చూడండి. పల్లోకి ఇట్లా హెవీ టాజల్స్ వచ్చింది, ప్లస్ పల్లోకి ఇట్లా పైట కొంగు బార్డర్ కూడా వచ్చింది చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫుల్ షైనింగ్ వస్తుంది. జూట్ సిల్క్ లాగా క్లాత్ ఉంటుంది. మొత్తం శారీ చెక్స్ వీవింగ్ ఉన్నాయి, షైనింగ్ ఉన్నాయి. కింద పైన టూ సైడ్ మనకి పట్టు బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది. దీనిపైన మనకి బ్లౌజ్ వచ్చేసి బనారసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ఈ శారీ మీదకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి టోటల్ 5 పీస్ సెట్, చాలా మినీ సెట్ ఉన్నాయి చూడండి. ఇట్లా శారీ, ఇట్లా బ్లౌజ్. కలర్ రేంజ్ చూడండి, ఇంగ్లీష్ కలర్ రేంజ్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 430, 430 రూపాయలు పడుతుంది ఇది. నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, సౌందర్య పట్టు శారీస్. ఇది పల్లోకి టాజల్స్ వస్తుంది అండ్ పల్లోకి ఇట్లా బిగ్ మ్యాంగో డిజైన్ వస్తుంది చూడండి. ప్యూర్ కంచి స్టైల్ పైట కొంగు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, మీకు ఇట్లా 2000 బూటీ డిజైన్ వస్తుంది. దాని మీద మనకి డిజిటల్ ఫ్లవర్ ప్రింటింగ్, ఇది ఫ్లవర్ ఉన్నాయి కదా, ఇది ప్రింటింగ్ ఉన్నాయి, బూటీస్ కనపడుతున్నాయి. ఇవి మొత్తం పట్టు వీవింగ్ ఉన్నాయి. పైన సైడ్ మీకు చూడండి చిన్న బార్డర్ వస్తుంది. కింద సైడ్ మీరు చూడవచ్చు multi layer mango border, rich border వచ్చింది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది ఇట్లానే. ఇక చూడండి ఆల్ ఓవర్ శారీ ఇట్లా డిజైన్ వస్తుంది. ఇది లాస్ట్లో ప్లెయిన్ అంటే డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చూడండి. ఈ ఐటెంలో మనకి 5 పీస్ సెట్ ఉన్నాయి. 5 పీస్ కలర్ రేంజ్ ఎట్లా ఉంటుంది అంటే చాలా సూపర్ ఇంగ్లీష్ కలర్స్ ఉంటుంది. కలర్ రేంజ్ చూడండి, ఇది చూడండి టోటల్ 6 కలర్స్ ఉన్నాయి. పింక్ ఉన్నాయి, యాష్ ఉన్నాయి, ఇది పిస్తా గ్రీన్ కలర్, ఇది ఇంకా ఒకటి sea blue colour. Total 6 colours వస్తుంది ఇట్లా వచ్చేసి. కాస్ట్ వచ్చేసి ఇది 599 రూపీస్, 599 రూపాయలు. దీని తర్వాత ఇంకా ఒకటి చాలా హాట్ కేక్ ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి చూడండి, ప్యారెట్ షిబోరి సిల్క్. ఇది ఫుల్ ఫ్లాష్ సేల్ అవుతున్నాయండి. వన్ శారీ ఓపెన్ చేస్తాం దీంట్లో ముందు. ప్యూర్ జూట్ సిల్క్ మీద ఉన్నాయి చూడండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 1000 ప్లస్ సేల్ చేసిన ఆ ఐటమ్ ఇది.
ఇది ప్యూర్ జూట్ క్వాలిటీ. ఇది పల్లో, ఇట్లా షిబోరి ప్రింట్ వస్తుంది చూడండి పల్లోకి. ఇది ఆల్ ఓవర్ శారీ చూడండి. ఫుల్ శారీ మీద మనకి కింద ప్యారెట్ బార్డర్ వచ్చింది, మధ్యలో మధ్యలో shibori printing plus Banarasi weaving buttas వచ్చింది చూడండి. చాలా డెప్త్ క్లాత్ ఉన్నాయి, pure jute soft quality jute sarees ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది చూడండి. లాస్ట్లో ఇది మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చింది, బార్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. టోటల్ దీంట్లో మనకి ఎన్ని 6 కలర్స్ ఉన్నాయండి. కలర్ రేంజ్ చూడండి, 6 కలర్ సెట్ వస్తుంది. Set to set combo by combo packing వస్తుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 599 రూపీస్, 599 రూపాయలు. Pure catalogue item, designer boutique variety ఉన్నాయి. దీని తర్వాత నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా అండి. ఇది కూడా బుటిక్ వెరైటీ చూడండి. మ్యాంగో కలర్ ఓపెన్ చేస్తున్నా, దీంట్లో మీరు చూడవచ్చు. లుక్ చూడండి, శారీ లుక్ ఎలా ఉంది. పళ్ళుకి టాజల్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా ప్యూర్ జార్జెట్ క్వాలిటీ మీద మనకి బ్రష్ ప్రింటింగ్ వస్తుంది లాస్ట్ దాకా చూడవచ్చు. ఫుల్ శారీ ఇలా బ్రష్ ప్రింటింగ్ వస్తుంది. ఫుల్ శారీ ఇట్లా బ్రష్ ప్రింటింగ్ వస్తుంది. దీని మీదకి మనకి బ్లౌజ్ చాలా హైలైట్ బ్లౌజ్ వచ్చింది. ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం స్టైల్ బ్లౌజ్ వచ్చింది. ఇది శారీ ఉంది, దీని మీదకి బ్లౌజ్ ఇది pure silk quality blouse with హ్యాండ్స్కి మగ్గం బూటాస్ వస్తుంది. ఇట్లా వస్తుంది చూడండి. ఇది 6 పీస్ సెట్ ఉన్నాయి. కలర్ రేంజ్ దీంట్లో చూడండి, మొత్తం పేస్టల్ కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ రేంజ్ చూడండి, సూపర్ కలర్ రేంజ్ ఉన్నాయి. అండ్ శారీస్ లుక్ చూడండి, అన్ని క్యాటలాగ్ వెరైటీస్ ఇవి. 425, 425, 425 మాత్రం రేట్ పడుతుంది దీనికి. చూడండి ఎంత ఫ్యాన్సీ ఐటమ్, జస్ట్ 425 రూపీస్కి. ఇంకొకటి తులిప్ ఫ్లవర్ వెరైటీ, ఇది ఐటమ్ కూడా చాలా ఆఫర్ రేట్లో ఉన్నాయి. ఇట్లా వస్తుంది చూడండి, soft quality daily use sarees. ఇది పళ్ళు వస్తుంది చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ, ఇది ఆల్ ఓవర్ శారీ ఇట్లా తులిప్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వస్తుంది. లాస్ట్లో చూడండి మనకి ఇది బ్లౌజ్, ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటెంలో మనకి 8 పీస్ సెట్ వస్తుంది. చాలా soft quality, pure soft quality. మొత్తం శారీలో చూడండి మీకు ఇట్లా లైన్స్ లైన్స్ వస్తుంది. 8 పీస్ the set ఉన్నాయి. ఎంత చూడండి, ఫుల్ జారిపోయే క్లాత్ ఇది, మెత్తగా ఉంటుంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ మనకి, ఓన్లీ 220, 220. Offer rate, bumper offer rate, no extra GST, cut to cut rate ఉన్నాయి చూడండి. 220 rupees finalize price, net rate 220 rupees. దాని తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఉన్నాయి చూడండి, మనీలా సిల్క్.
మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్ చూడండి. మొత్తం ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్స్ ఇట్లా వస్తుంది చూడండి. పల్లోకి టాజల్స్ మాత్రమే వచ్చింది. శారీ ఆల్ ఓవర్ చూడండి, ఇట్లా హెవీ బూటాస్ వస్తుంది చూడండి. మొత్తం ఇట్లా ఫ్యాన్సీ క్వాలిటీ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు సిల్క్ క్లాత్ వచ్చేసి మొత్తం కాంట్రాస్ట్ టూ సైడ్ బార్డర్ వస్తుంది. మధ్యలో మధ్యలో చూడండి బూటాస్ వస్తుంది. ఇదే టైప్లో ఫుల్ ట్రెండ్ అవుతూనే వెరైటీస్ ఇప్పుడు. దీనిపైనకి మనకి బ్లౌజ్ వస్తుంది, బనారసీ బ్లౌజ్ విత్ సీక్వెన్స్ చూడండి. బనారసీ బూటీ బ్లౌజ్ విత్ ఇట్లా సీక్వెన్స్ వస్తుంది. ఈ ఐటెంలో మొత్తం 8 కలర్ సెట్ వస్తుంది అండి. చూడండి కలర్ రేంజ్ మొత్తం లైట్ కలర్ రేంజ్ వస్తుంది చూడండి. 8 కలర్స్ సెట్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయండి. Super quality, super variety, rate కూడా చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఇది మనకి చూడొచ్చు, 8 కలర్స్ ఉన్నాయి. ఇవి 8 పీస్ సెట్ ఉన్నాయి. రేట్ వచ్చేసి 460, 460 రూపాయలు. సో ఇది మన షాప్లో ఉన్నటువంటి కొన్ని వెరైటీస్ మీకు చూపించిన ఫ్రెండ్స్. ఇంకా మా షాప్లో చాలా ఐటమ్స్ ఉన్నాయి, పట్టు వెరైటీస్ ఉన్నాయి, సింథెటిక్లో కూడా ఇంకా రకాలు ఉన్నాయి, చూపించలేదు. మీరు ఒక్కసారి మా షాప్కి విజిట్ చేయండి, ఆర్ స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి కూడా వీడియో కాల్ చేసి పర్చేస్ చేయొచ్చు. Thank you.